కష్టాలకు కన్నీటిని దారపోయకు, సొంత ఇష్టాలకు వాటిని వృధా చేయకు. కలకాలం వేధించదు ఏ కష్టము, తొలగిపోవు రోజున్నది వేచి చూడుము. కష్టాలకు కన్నీటిని దారపోయకు, సొంత ఇష్టాలకు వాటిని వృధా చేయకు. తగిన సమయమందు హెచ్చించునట్లు దేవుని చేతి క్రింద నిలిచి ఉండుము. తగిన సమయమందు హెచ్చించునట్లు దేవుని చేతి క్రింద నిలిచి ఉండుము. బలమైన హస్తం నీతో నిలుచునట్లు, బలమైన హస్తం నీతో నిలుచునట్లు, ఆయన సన్నిధిలో కుమ్మరించు కన్నీరు. కష్టాలకు కన్నీటిని దారపోయకు, సొంత ఇష్టాలకు వాటిని వృధా చేయకు.
ప్రాణమిచ్చిన వాడు ప్రేమ పంచే చూడు, నీకోసం వారసుణ్ణి ఇచ్చినాడు చూడు. ప్రాణమిచ్చిన వాడు ప్రేమ పంచే చూడు, నీకోసం వారసుణ్ణి ఇచ్చినాడు చూడు.
దేవునికి స్తోత్రం. కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియులైన దేవుని పిల్లలందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరులారా, మనము వీక్షిస్తున్న ఈ కార్యక్రమంలోని బైబిల్ తరగతులు మనందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలని, అందరము బలపడాలని నేను మీకు నేర్పుతూ ఉంటాను, నేను కూడా నేర్చుకుంటూ ఉంటాను. కాబట్టి మనము ఈ విషయం మీద కొంచెం శ్రద్ధ కలిగి ఉందాం. నిన్నటి దినమున మనము ఆదికాండము 6వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు విశ్లేషణ చేసుకున్నాము. ఈరోజు 10, 11 అధ్యాయాల మీద మనము ధ్యానం చేస్తున్నాం. 10వ అధ్యాయము మనకు ప్రారంభ వచనం దగ్గర నుంచి ముగింపు వచనం వరకు నోవాహు నుండి భూమి మీద ఏర్పడిన జలప్రళయం తర్వాత ఏర్పడిన జన జాతుల గురించి, అంటే ఆదికాండము 10వ అధ్యాయము మొదటి వచనం నుండి మనం చివరి దాకా చూస్తే ఆ నోవాహు గర్భఫలం నుండి వచ్చిన కుమారుల కుమారుల కుమారులు, ఏ ఏ కుమారుడు ఎవరెవరికి సంబంధించి అనేది జనముల పట్టిక. అంటే 32వ వచనంలో మనకి ఈ విషయం స్పష్టంగా కనబడుతుంది. వారి వారి జనములలో వారి వారి సంతతుల ప్రకారము నోవాహు కుమారుల వంశములు ఇవే. జలప్రవాహము గతించిన తరువాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించిరి అని 10వ అధ్యాయము చివరి వచనంతో ఇది ఎండింగ్ జరుగుతుంది. తర్వాత మనకి 11వ అధ్యాయాన్ని చూస్తే 10వ అధ్యాయంలో మనము 8వ వచనం నుండి కూడా కొంచెం అబ్జర్వ్ చేస్తే అక్కడ కూషు అనే ఒక వ్యక్తికి నిమ్రోదు అనేటువంటి ఒక వ్యక్తి జన్మించాడు.
ఈ నిమ్రోదు భూమి మీద పరాక్రమశాలి అయి ఉండుటకు ఆరంభించినని 10వ అధ్యాయము 8వ వచనంలో ఉంటుంది. ఈ నిమ్రోదుదే మనకి 10, 11 అధ్యాయంలో ప్రత్యేకమైన చరిత్ర. నిమ్రోదు గురించి మనం చర్చిలో కూడా చాలా మెసేజ్లు విని ఉంటాం. నిమ్రోదు దేవుని ఎదుట పరాక్రమశాలి అయిన వేటగాడుగా మనకు కనిపిస్తున్నాడు. కాబట్టి భూమి మీద దేవుని ఎదుట గర్వాంధుడైనటువంటి వ్యక్తిగా, దేవుని మీదే తిరుగుబాటు చేసిన వ్యక్తిగా అతని గురించి మనకి చరిత్రలో కొన్ని ఆధారాలు లభిస్తున్నాయి. కాబట్టి ఈ భూలోకంలో దేవునికి విధేయులై దైవ వాక్యమును అనుసరించి వ్యక్తిగత జీవితాన్ని దేవునికి అనుకూలంగా తీర్చిదిద్దుకున్న వాళ్ళు ఉన్నతంగా ఆశీర్వదించబడతారు. దేవుని బలమైన చేతి క్రింద దీనమనస్కులై ఉన్నవారిని దేవుడు హెచ్చిస్తాడు. దేవుని మీదే తిరుగుబాటు చేసేటువంటి మనస్తత్వము, దేవునికే వ్యతిరేకంగా తిరిగేటువంటి వ్యక్తిత్వం కనుక ఉంటే ఆ మనిషిని, ఆ మనిషి యొక్క సామ్రాజ్యాన్ని, ఆ మనిషి యొక్క గర్వాన్ని దేవుడు ఎలాగా అనుస్తాడనేది మనకి ఈ నిమ్రోదు చరిత్రలోకి వెళ్తే అర్థమవుతుంది. ఇక 11వ అధ్యాయంలోనికి వెళ్ళేటప్పటికి నోవాహు జలప్రలయం తర్వాత, అంటే నోవాహు కాలంలో జలప్రలయం వచ్చింది కాబట్టి నోవాహు జలప్రలయం అంటున్నాం. జలప్రలయం తర్వాత, నోవాహు జలప్రలయం తర్వాత భూమి మీద విస్తరించిన జనాభా మళ్ళీ మరి ప్రబలుతున్నారు. ఆ ప్రబలిన ఈ జనాభా అందరూ ఒకచోటే ఉన్నారు, ఒక దగ్గరే, ఒక దేశంగా, ఒక భాషగా, ఒక ప్రజగా ఉన్నారు. ఆదికాండం 11వ అధ్యాయం మొదటి వచనంలో మనకు ఆ విషయం కనబడుతుంది. భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను అన్నాడు. భూమి అందంతటా అంటే ప్రపంచం మొత్తం మీద భూమి ఉన్న స్థలం అంతటా అని కాదు, మనుషులు ఎక్కడుంటే అక్కడే దాని గురించి ప్రవచించబడింది. కాబట్టి ఆనాడు మనుషులందరూ అక్కడే ఉన్నారు. నోవాహు జలప్రలయం తర్వాత నోవాహు గర్భమున పుట్టిన ముగ్గురు కుమారులు, ఆ కుమారులకు జన్మించిన సంతతి ఈ నిమ్రోదు కాలం వరకు ఉన్నటువంటి జనాభా అంతా ఎక్కడైతే ఉన్నారో అదే ఆ ప్రపంచము, అదే దేశము, అదే భూభాగం. అక్కడున్న ఈ ప్రజలందరూ ఒక్క పలుకు ఒక్క భాష కలిగి ఉన్నారంట.
ఎందుకు అని అంటే వీళ్ళందరూ ఒక నాయకుని నడిపింపులో ఏకమై ఉన్నారు. అందుకే 4వ అధ్యాయంలో ఒక మాట 4వ వచనంలో, ఆదికాండం 11వ అధ్యాయము 4వ వచనంలో, మనము భూమి యందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందుము రండని మాట్లాడుకొనగా, దేవుడు నరులు కట్టినటువంటి, నరుల కుమారులు కట్టినటువంటి ఆ గోపురాన్ని చూడడానికి వచ్చారు. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు, ఇక మీదట వారు చేయదలుచు పని ఏదైనా చేయకుండా వారికి ఆటంకం ఏమి ఉండదు, వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. అయితే వీళ్ళందరూ ఒకే భాషతో ఒకే జనముగా ఉంటే మాత్రం అది ప్రమాదకరంగా మారుతుందని దేవుడు తన ప్రణాళికలో ముందుగానే ఉద్దేశించి వారి భాషలు తారుమారు చేసి వారందరినీ భూమి అంతటా చెదరగొట్టి వారందరినీ ఒకరి మాట ఒకరికి అర్థం కాకుండా, అంటే కొందరి మాట కొందరికి, కొందరి మాట కొందరికి అర్థం కాకుండా ఆయన తారుమారు చేశారంట. అలా తారుమారు చేసి 9వ వచనంలో ఉంటుంది చూడండి, దానికి బాబేలు అని పేరు పెట్టిరి, ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను, అక్కడ నుండి యెహోవా భూమి యందంతటా వారిని చెదరగొట్టెను. కాబట్టి భూమి యందంతటా ఇప్పుడు జనులు అక్కడ నుండి చెదిరిపోయారు, ఆ భాషలు వేరైపోయినాయి. అంతకుముందు ఒకే భాషతో ఉన్నారు, ఇప్పుడు రకరకాల భాషలు వచ్చేసినాయి వారికి. ఆ భాషలు ఏమిటి అనేది మనకు తెలియదు, కానీ ఆ భాషలు ఎవరి భాష ఎవరికి అర్థమవుతుందో వారందరూ ఒక్కొక్క గుంపుగా ఆ భాష తెలిసిన వాళ్ళు భాషతోటి బయటికి వెళ్ళిపోయారు. అలాగా భూమి అంతటా వాళ్ళు చెదిరిపోయారని లేఖనం చెప్తుంది. 10వ అధ్యాయములో ఆదాము సంతతి నోవాహు కాలానికి ముగిసిపోయారు. ఇప్పుడు నోవాహు సంతతి నిమ్రోదు కాలానికి విస్తరించారు, జనాభాగా అభివృద్ధి చెందారు. అయితే నాయకత్వంలో ఒకే భాషగా ఒకే జనంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ అక్కడే ఒకటిగా ఉంటే నిమ్రోదు నాయకత్వంలో నిమ్రోదు దేవుని ఎదుట పరాక్రమశాలి అయిన వేటగాడు కాబట్టి అతని మాటను బట్టి అతని నాయకత్వంలో ప్రజలు ఉన్నారు కనుక అతనిలాంటి స్వభావమే అందరూ కలిగి ఉండాలి, అతని నాయకత్వంలో ఉండాలి, అతని నియంతృత్వంలో ఉండాలి, అతను చెప్పినట్టు ఉండాలి. కాబట్టి అతడు చెప్పిందే శాసనం, చేసిందే న్యాయమయ్యేలాగా ప్రజలు మారిపోతారు. కాబట్టి ప్రజలకి ఆలోచించే జ్ఞానం కోల్పోతారు. కాబట్టి ఒకవేళ నిమ్రోదు ఉంటే నిమ్రోదు తర్వాత అతని కుమారుడు వారసుడు వస్తాడు, లేకపోతే అతని తర్వాత ఇంకే వారసుడు వచ్చినా ఇంకా ఒక భాష ఒక జనంగా ఉన్న ఈ ప్రజలు ఆ నాయకత్వానికి లోబడి వాళ్ళ కిందే బ్రతకాలి. కాబట్టి నియంతృత్వ పాలనలో స్వతంత్రం అనేది లేకుండా పోద్ది. కాబట్టి ప్రజల భాషలను తారుమారు చేసి ఆ గోపురాన్ని కట్టిన కట్టడిని చెల్లా చెదురు చేసి ప్రజలను భూమి అంతటా చెదరగొట్టుట ద్వారా దేవుడు 11వ అధ్యాయంలో మనకేం తెలియజేస్తున్నాడు అని అంటే, మనిషి తనంతట తాను ఆలోచించేటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ఎవరో ఒకడు జ్ఞానం తెలిసిన వాడు భూమి మీద ఉన్న జనులందరినీ శాసించేటట్టు ఉండకూడదు. దేవుడు పుట్టించిన ఈ నరులు దైవ శాసనాన్ని ధిక్కరించారు, దేవునికి వ్యతిరేకంగా చెదిరిపోయారు, దేవుణ్ణి వదిలేశారు, దేవునికి అవిధేయులై జీవిస్తున్నారు. కాబట్టి ఈ ప్రజలు ఇప్పుడు కాకపోతే ఇంకొకసారి, ఇంకొకసారి కాకపోతే ఇంకొకసారి, ఈ తరం కాకపోతే ఇంకొక తరం, ఇంకో తరం కాకపోతే ఇంకొక తరమైన సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకునే ఛాన్స్ను కోల్పోయే దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయారు. అవిధేయత ఇవాళ కాకపోతే రేపైనా విధేయతగా మారే అవకాశం ఉంటుంది తెలుసుకోవడానికి ఇష్టపడితే. కానీ తెలుసుకోవడానికే ఇష్టపడని స్థితిలో మన భాష ఒకటే, మన జనం ఒకటే, మనమందరం ఒక్కటే అనేటువంటి ఒక నియంత పరిపాలనలో ప్రజలు కనుక ఉండడం జరిగితే ఆ నియంత పరిపాలనలో ఆ భాష ఒకే భాషగా, ఒకే జనంగా, ఒకే చట్టంగా, ఒకే శాసనంగా, ఒకే ధర్మంగా ఉంటే కనుక ఇంకా ఇదే నియంతృత్వ ధోరణిలో ప్రజలందరూ ఆ రాజుకు బానిసలై ఉంటారు తప్ప దేవుణ్ణి ఎప్పటికీ తెలుసుకోలేరు. కాబట్టి వాళ్ళని చెదరగొట్టడం న్యాయమైన పని అని ఈ లేఖనాన్ని బట్టి నాకు అర్థమైంది. ఆ చెదిరిపోయిన వీరందరూ భూమి అంతటా చెదిరిపోయిన వాళ్ళందరినీ దేవుడు ఏం చేశాడని వాక్యం తెలియజేస్తుంది అని అంటే, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఒక జాతి మనుషులు ఒక మనుష్యుని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుణ్ణి తడవులాడి కనుగొందురేమోనని దేవుడు అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 26వ వచనంలో ఈ మాట రాయించారు. మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాదు. అంటే ఆ రోజు అక్కడి నుండి చెదరగొట్టబడిన మనుష్యులు వారి భాషలను బట్టి ప్రాంతాలుగా, దేశాలుగా, ఖండాలుగా, విభజించబడ్డారు. వీరందరూ ఇప్పుడు మనం తెలుగు మాట్లాడే వాళ్ళం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, హిందీ మాట్లాడేవారు ఉత్తరప్రదేశ్లో ఉన్నారు, తమిళం మాట్లాడేవారు తమిళనాడులో ఉన్నారు. ఇలాగ ఏ భాష కలిగిన వాళ్ళు ఆ ప్రాంతంలో, అంటే బాబేలు గోపురం దగ్గర కనుక వీళ్ళందరూ అక్కడే ఉండుంటే ఒకే భాష, హెబ్రీ భాష, బహుశా ఆనాటి భాష అయి ఉంటుంది కదా, ఆ హెబ్రీ భాషతోనే లేక ఆ ప్రజలందరూ అక్కడే సెటిల్ అయిపోయేవారేమో. లేకపోతే ఆనాటి బాబేలు భాష ఏదుందో, నిమ్రోదు కాలంలో భాష ఏముందో ఆ భాషతోటే ఆ ప్రజలందరూ అక్కడ సెటిల్ అయిపోయేవాళ్ళు. ఎప్పుడైతే దేవుడు భాషలు మార్చి జనాన్ని తారుమారు చేసి చెల్లా చెదురు చేశారో అప్పుడు ఎవరికి వచ్చిన భాషతో వాళ్ళు వేరే వేరే ప్రాంతాలకు చెదిరిపోయారు. అలా చెదిరిపోయిన వాళ్ళే ఉదాహరణ కోసం చెప్పాను, తమిళనాడులో తమిళం మాట్లాడతారు, కేరళలో మలయాళం మాట్లాడతారు, బెంగళూరులో కన్నడం మాట్లాడతారు, ఉత్తరప్రదేశ్లో హిందీ మాట్లాడతారు, ఆంధ్రప్రదేశ్లో తెలుగు మాట్లాడతారు. అలాగా భాషల ప్రకారం దేశాలు, రాష్ట్రాలు విభజించబడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక భాషలు, ప్రతి భాషకి పొలిమేర ఉంది, ప్రతి దేశానికి హద్దులు ఉన్నాయి. అలాగా యావత్ భూమి మీద కాపురం ఉండడానికి ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించిన దేవుడు ఆదాము నుండి సృష్టింపబడిన మానవులు, ఆదాము గర్భఫలంగా వచ్చిన మానవులు అందరూ చేసిన అపరాధాన్ని బట్టి ఆ యొక్క 6వ అధ్యాయంలో జలప్రలయం ద్వారా వారిని నశింపజేసి ఆదాము గర్భఫలముగా వచ్చినటువంటి నోవాహును దేవుడు స్థాపించాడు. నోవాహు కుటుంబాన్ని కాపాడాడు. అక్కడ వరకు ఉన్న జనులందరినీ జలప్రలయంలో నాశనం చేశాడు. ఇప్పుడు నోవాహు ద్వారా ఇప్పుడు విస్తరించిన జనులు మరి నిమ్రోదు కాలం నాటికి ఒకే జాతి జనులుగా, ఒకే భాష కలిగిన వారిగా ఒక పెద్ద గోపురాన్ని కట్టి మనమందరం ఎక్కడికి చెదిరిపోకుండా ఇక్కడే ఉందామని ప్లాన్ చేసుకున్నారు. కానీ వారి మనస్తత్వాలు, వారి పద్ధతులు, వారి అధికారము, వారి నాయకత్వము, వారి పరిపాలనా విధానం దేవుడికి నచ్చలేదు కాబట్టి అది చెదరగొట్టి వారి భాషలు మార్చి ప్రపంచమంతా చెల్లా చెదురు చేశారు. ఇప్పుడు ప్రపంచమంతా చెల్లా చెదురైన మనుషులందరూ వారి వారి భాషల్లో, వారి వారి నమ్మకాల్లో వారేదో తెలుసుకొని చేయాలి కదా. మరెందుకు నిమ్రోదు వలె ఈ ప్రజలు కూడా విగ్రహాలు పట్టుకుని వెళ్ళారంటే మన భాష అయితే మారిపోతుంది కానీ మన భావాలు మారవు కదా. అక్కడ నుండి చెదిరిపోయిన మనుషులు భాష అయితే మారి వెళ్ళిపోయారు కానీ వాళ్ళు అక్కడ నేర్చుకున్న అలవాట్లు మార్చుకోలేదు కదా. అక్కడ వాళ్ళు నిమ్రోదు ఏం నేర్పించాడో, నిమ్రోదు నాయకత్వంలో, నిమ్రోదు పరిపాలనలో వాళ్ళు ఏం చూశారో, ఏ విధానాలు చూశారో ఆ విధానాలని వారి వారి భాషల్లో డెవలప్ చేసుకున్నారు.
అయితే స్వతంత్ర ప్రతిపత్తి మీద మానవ జాతి తమకు తాముగా నిలబడే రోజు ఒకటి వచ్చినప్పుడు, వారు స్వతంత్ర భావాలతో వారు ఎదుగుతున్నప్పుడు వారికంటూ సత్యం, ధర్మం, నీతి, న్యాయం తెలియజేసే రోజు ఒకటి వస్తుంది కనుక అప్పటి వరకు వారి నివాస స్థలాన్ని, నిర్ణయ కాలాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు జన్మించిన తర్వాత ఈ ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లోకి దేవుని గురించిన సువర్తమానం వచ్చింది. అందుకనే ఈనాడు తెలుగులోకి బైబిల్ వచ్చింది, తమిళంలోకి బైబిల్ వచ్చింది, హిందీలోకి బైబిల్ వచ్చింది, కన్నడంలోకి, మలయాళంలోకి, ప్రపంచ భాషలన్నిటిలోకి సర్వసృష్టికర్త అయిన దేవుని సువర్తమానం వచ్చింది. ఇది శాంతితో, దేవుడు శాంతితో సంతోషంగా అందరూ స్వీకరించేలాగా అద్భుతమైన ప్రేమ కలిగిన నాయకత్వంలో దీన్ని విస్తరింపజేస్తున్నాడు. కాబట్టి దేవుని ప్రణాళిక చాలా అద్భుతమైనది, దేవుని ధర్మం చాలా ఉన్నతమైనది. ఆయన తెలియపరిచే ప్రతి మాట మన జీవితాలకు ప్రయోజనకరమైనది. కాబట్టి లేఖనాలను పరిశీలించి పరిశోధించి చదవడానికి బేసిక్స్ తెలిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ బైబిల్ తరగతులను నేను నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు ఈ బైబిల్ క్లాసులు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు ఈ బైబిల్ తరగతుల్లో మీరు పాలు పొందాలని మనసారా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఒక్కోసారి అరగంటకో పావు గంటకో వాక్యం అయిపోద్ది, ఎందుకంటే ఎక్కువ సమయం చూసే ఓపిక ఈరోజు జనాలకు లేదు. కాబట్టి వాక్యం నచ్చితే నెమ్మదిగా ఈ బైబిల్ తరగతులు నచ్చితే నెమ్మదిగా మీరే అలవాటు అవుతారనే ఉద్దేశంతో కొంచెం చెప్పి నేను ఆఫ్ చేస్తున్నాను. ఈరోజు ఆదికాండం 10వ అధ్యాయము 11వ అధ్యాయం మీద మనము విశ్లేషణ చేసుకున్నాము. 11వ అధ్యాయంలో ఇంకా మనకి విషయాలు ఏమున్నాయి? ఆదికాండం 11వ అధ్యాయంలో మనకి నిమ్రోదుకి దేవుడు నిమ్రోదు నాయకత్వాన్ని, అతని గర్వానికి తీర్పుగా అతను కట్టిన గోపురాన్ని పడగొట్టడము, అతను ఒకటే అనుకున్న జనులను చెదరగొట్టడము ఈనాటి మన ముఖ్య పాఠాంశము. మళ్ళీ చెదిరిపోయిన జనులందరినీ ఒక్కటి చేయడానికి దేవుడు ప్రయాసపడుతున్నాడు. నిమ్రోదు కాలంలో జనమందరూ ఒకటిగా ఉండి ఎలాగైతే మనము ఒకే మతము, ఒకే దేవుడు, ఒకే భాషగా ఉండాలని అనుకున్నారో, అలాగే ఈరోజు కూడా మళ్ళీ ఇలాంటి నాయకత్వము, ఇలాంటి రాజ్యము, ఇలాంటి విధానాలు తీసుకురావాలనే ఆలోచన ఈ ప్రపంచంలో ఉంది. ఇదంతా సాతాను సంబంధమైన నియమము. మరి దేవుడు ఈ ప్రజలను చెదరగొట్టినా వారి వారి భాషల్లోకే వారి వారి రాజ్యాల్లోకే, వారి వారి ప్రాంతాల్లోకే, వారి వారి పొలిమేరల్లోకే, వారి వారి నివాస స్థలాల దగ్గరికే దేవుడు తన సువార్త పంపిస్తున్నాడు. ఈ సువార్తను కూడా అడ్డుకోవడానికి శోధకుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అయినా 2000 సంవత్సరాలుగా శోధకుడి ప్రయత్నము నీరు గారిపోతుంది. దేవుని ప్రేమ సిద్ధాంతము ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తుంది. దేవుని ఏర్పాటును బట్టి, దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి ఈ దినము ఈ 10, 11 అధ్యాయులు, ఆదికాండం 10, 11 అధ్యాయాలు ధ్యానం చేశాము. ఇక రేపు మనము రేపటి దినమున ఆదికాండము 12వ అధ్యాయం నుండి అధ్యయనం చేద్దాము. 12వ అధ్యాయం నుండి. అంతవరకు దేవుని మహాకృప మనందరికీ తోడై ఉండునుగాక. కాబట్టి మనము ఈ పాట రెండవ భాగాన్ని వినండి. ఈ పాట వింటూ ఈ కార్యక్రమాన్ని మనము